సన్మాన కార్యక్రమం జరుగుతుంది సార్. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఈ క్లాస్. అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి నాలుగవ బహుమతిగా 20,000 రూపాయల దాత కీర్తిశేషులు మడతల రామకృష్ణారెడ్డి గారి కుమారుడు సునీల్ కుమార్ రెడ్డి గారి సన్మాన కార్యక్రమం జరుగుతుంది సార్. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు గౌరవ పెద్దలు ప్రొద్దుటూరు గ్రామ వాస్తవులు బొగ్గుల వెంకట సుబ్బారెడ్డి గారు, ప్రొద్దుటూరు టౌన్ బ్యాంక్ చైర్మన్ గారు కూడా సన్మాన కార్యక్రమం జరుగుతుంది సార్. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా సార్? అదే విధంగానే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రుమాల చుట్టి ఈ యొక్క జతను కోర్టు నుండి ప్రారంభం చేయాలి సార్. అన్న నాయుడేనా, గౌరవ వెంకట సుబ్బారెడ్డినా, పెద్దయినా బండ ప్రారంభం బండెక్కి. అదే విధంగానే ఈ యొక్క మన గ్రామంలో ఎర్రవల్లి గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క శ్రీ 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 దస్తగిరి స్వామి ఉరుసు మహోత్సవం శుభ సందర్భాన మొదటి బహుమతిగా 50,116 రూపాయలు ఇచ్చిన దాత గౌరవ కీర్తి చేసులు దూదేకుల కాసిం గారు, కీర్తి చేసులు దూదేకుల కీర్తి చేసులు ఆకుల చిన్న హుసేన్ గారు, చిన్ని గారు, వారి మనవళ్ళు అయినటువంటి డి అంజాద్ బాషా గారు, ఆకుల మాలిక్ గారు, ఆ యొక్క ఇరువురు కూడా ఎక్కడ ఉన్నా సరే ఇక కోర్టు దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామన్నా. అదే విధంగానే ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్నా. గ్రామ పెద్దలు, ఈ యొక్క కమిటీ మెంబర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్నా.
సురేంద్ర అన్న, హాయ్ అన్న.
నీళ్ళ ఇళ్ళ పైన వచ్చాం వల్ల ఊరికి నోట్లో వచ్చాం.
ప్యాకెట్లు నాయనే వాళ్ళకు ప్యాకెట్లు ఉన్నాయి.
ఎందుకులే డబ్బాలు తీసి డబ్బాలు ఉన్నాయి.
కవర్లు వేసుకుని అలా.
డబ్బాలు
సురేంద్ర
గొడుగుతుంది.
అయ్యా
ఈ వల్ల పక్కుండు మళ్ళా ఆ వల్లకు పోయి ఇటు వచ్చే బారుకు
సరే సర్లే అయ్యా, గొడుగు మూసేస్తాం లేదా చలో.
ఏనా
బాగున్నానా?
మళ్ళీ ఎగ్జామా?
అవునా?
ఇంకా ఎలా తిరుగుతాను
రేపులో మన్నాడు ఒంటిమిట్ట పోతాను.
ఈ బుద్ధి? ఇంకా మన వాళ్ళు ఇంకా ఎలా చేస్తారు?
మన వాళ్ళంటే
అదే లైవ్ చెప్తారు కదా, మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఎక్కడ వచ్చారు? ఈ బుద్ధి ఏముందా?
వాళ్ళ ఉండయి, రోజు ఉండయి, ఈ నెల అంతా ఉండయినా ఏదో ఒక.
మన కల్లూరు నువ్వే వచ్చింది.
అవునవునా,
ఈ ఉద్యమం జరగదా? ఏనా
జరుగుతాయి.
దగ్గరలో ఏం లేవా ఇక్కడ?
అదే రేపు ఒక్క రోజులే, మన్నాడు ఉంది ఒంటిమిట్ట.
ముందుకు తీసుకో మలయా.
మీరు పోండి, మీరు నిలబడుకోకండి. మీ తరపున
అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే మొదటి బహుమతిగా కన్నీ విని ఎరగని రీతిలో తన వంతు ఆర్థిక సహజంతో ఇచ్చిన దాత గౌరవ కీర్తి చేసులు దూదేకుల కాశీం గారు, కీర్తి చేసులు దూదే ఆకుల చిన్న హుషారు చిన్ని వారి మనమల్ల నుండి కులాయి బాషా గారు, డి అంజద్ బాషా గారు, ఆకుల మాలిక్ గారు ముగ్గురు కూడా ఈ యొక్క బండ ఎక్కి పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్న. ఆకుల దస్తగిరి గారు, చిన్ని కుమారుడు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకున్న పెదాన్ని పైకి తిప్పాలా త్వరలో తీసుకోబడి. ఓకేనా, thank you. వచ్చే సంవత్సరం కూడా 60,000 ఇవ్వాలి మీరు. అదే విధంగానే కులాయన గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. సరే, గట్టిగా చెప్పండి కూడా కులాయన గారి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఓకేనా, thank you. అదే విధంగానే ఆకుల మల్లిక్ గారు, అదే విధంగానే గౌరవ కీర్తి చేసులు ఆకుల చిన్న హుషారు చిన్ని గారి మనమన్లు ఆకుల మాలిక్ గారు కూడా ఈ యొక్క బండకి ప్రారంభిస్తున్నారు. గట్టిగా చెప్పండి.
జెండా ఊపాల పరిగె
యువకుడు ఉత్సాహవంతుడు అడిగే తక్షణమే మొదటి బహుమతిగా 50,000 రూపాయలంటే 5 పిండిల కట్టలు కూడా బహుమతి చేశారు. గట్టిగా చెప్పండి కూడా. ఓకే అన్న మాలిక్ గారు, వచ్చే సంవత్సరానికి కూడా 5 కట్టల్లో 6 కట్టాలు చేయాలి.
పండి.
ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగంలో ప్రతి జత కూడా సమయము 20 నిమిషాల సమయం ఉంటుంది. టీం 7 మంది ఉండాలా, 4 చిర్రాకోడలు మాత్రమే వాడవలెను. మీకు ఇచ్చిన 20 నిమిషాల సమయంలో కాడివాడ విరిగిన, రాడ్డు వంగిన, గొలుసు తెగిన, పట్టెడ ఊడిన, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా ఎదురైనా అదనపు సమయం ఇవ్వబడదు. ఇచ్చిన 20 నిమిషాల సరి చేసుకోవాలా. కుడి ఎడమ బార్డర్ లైన్ గమనించుకోవాలా. బార్డర్ లైన్ బండ టచ్ అయిన కదా మీ కొలతలు అక్కడికి తీసుకొని మీ జత క్రాస్ చేయబడను. బండ ఆ చివర ఈ చివర ముందర టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు వేయాలా. టీం 7 మంది కూడా కర్ర తిప్పి కొట్టిన, తోకలు పట్టిన, తోకలు కొరికిన కమిటీ నిర్వహణ విజ్ఞప్తి మేరకు జతల పోటీ నుండి క్రాస్ చేయబడను. దయచేసి గమనించుకోవాలా. కర్ర తిప్పి కొట్టకూడదు, తోకలు పట్టుకోకూడదు, తోకలు కొరుకోకూడదు. బండ ఇరిగిపోయింది అన్నట్ల మనం. అదే విధంగానే గౌరవ
చాలతో ఏం చేద్దాం బా? బండ పాతది, పాత రాయిలే.
బాబా.
అప్పుడు కట్టింది కదా.
అదే అదే గ్రైనైట్ కాదు అది.
పరిస్థితి ఏం లేదన్నా, మన గోపవరం ఉందంటే బండ గోపవరంలో తీసుకొస్తారు. మధ్యాహ్నము 2 గంటలు కంటిన్యూగా నిర్వహించబడును. బండ ఇరిగిపోయింది కాబట్టి ఎవరేం చేయలేము దానికి. నా తెలియనా?
నా.
అన్నా, యూట్యూబ్ ఛానల్ తెలియదా? ఈవేళ వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలము యర్రబల్లి గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క శ్రీ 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 దస్తగిరి స్వామి ఉర్సు మహోత్సవం శుభ సందర్భాన ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగంలో కమిటీ వారి నిర్వాహకులకు వారి విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నామన్నా. మధ్యాహ్నము 2 గంటలకు కూడా బ్రేక్ ఆ యొక్క గోపవరం గ్రామం నుంచి ఇంకొక బండను తెప్పడం జరుగుతుంది. అందువలన భోజన విరామం తర్వాత మధ్యాహ్నము 2 గంటలకు డ్రాలో మొదటి జత మొదలు పెట్టబడినటువంటి శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో MVSR బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బండ ఇరిగిపోయినందు అందువలన కమిటీ వారి నిర్వాహకుల విజ్ఞప్తి మేరకు వారి ఆదేశాల మేరకు తెలియజేస్తున్నామన్నా. భోజన విరామం తరువాత 2 గంటలకు మధ్యాహ్నము మొదటి జత వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఆఫ్ చేయరు, ఆఫ్ చేయరు.
మధ్యాహ్నము 2 గంటలకు యథావిధిగా బండలాగుడు పోటీల కార్యక్రమం అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా భోజన కార్యక్రమం ఉందండి. శ్రీ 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 దస్తగిరి స్వామి బాబు స్వామి స్వామి కొద్దిగా. శ్రీ దస్తగిరి స్వామి దర్గా దగ్గర రుచికరమైన భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎడ్ల యజమానులు, పశు పోషకులు, రైతు సోదరులు వెళ్ళి ఆ యొక్క భోజన కార్యక్రమం దగ్గర భోజన కార్యక్రమం పాల్గొని ఆ యొక్క భోజన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని.